మిత్రులారా, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పినని ఇంకా ఇతర ఇతర డిమాండ్స్తో ఇక్కడికి బస్సు ఇచ్చేయడం జరిగింది. కాబట్టి ఈ సభకి.
లేట్ చేయకుండా కూడా చూడండి ఈ ఫైవ్ స్టార్ టూర్
ये जेनजीज को सारी चीजें फास्ट चाहिए और हर काम के बाद रिवॉर्ड भी चाहिए, और यही चीज करके ना।
పెండింగ్ ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం, స్కాలర్షిప్ మొత్తం ఇస్తాము. విద్యారంగాన్ని మరో మేడ్ ఇన్ ఆంధ్ర, విద్య అంటేనే ఆంధ్ర పేరు తెచ్చుకునే విధంగా దీన్ని తయారు చేస్తామని చెప్పి యువగళ పాదయాత్రలో హామీ ఇచ్చినటువంటి నారా లోకేష్ గారు ఇంతవరకు హామీని నెరవేర్చుకోలేదు. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ గత ప్రభుత్వం మెడికల్ కళాశాల
ఇంకా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి ఎందుకు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు? ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఇరవై ఏడు చోట్ల ఇరవై ఏడు చోట్ల
కుట్రలు పడుతున్నారు. ఆ కుట్రలన్నీ ఆపాలని చెప్పి, అదేవిధంగా వసతి గృహ విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కనీస మౌలిక వసతులు లేవు, కనీస మౌలిక వసతులు లేవు.
గట్టిగా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో శ్రీకాకుళం జిల్లాలోని ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని ఏఐఎస్ఎఫ్ బస్సు జాతా కార్యక్రమం చేపట్టింది. అందులో భాగంగా ఈరోజు రాయచోటి నగరానికి చేరుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు కూటమి ప్రభుత్వానికి నేరుగా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి విద్యార్థులకు ఎనలేని స్వేచ్ఛను అందిస్తా, నేను నియంత్రిత పరిపాలన కొనసాగించను, విద్యార్థులు ఏమైనా తమ సమస్యలుంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడండి, మీకు ఆ రకమైనటువంటి హక్కు కల్పిస్తానన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఈ యొక్క కూటమి ప్రభుత్వం విద్యార్థులను, విద్యార్థి సంఘ నేతలు లేదంటే విద్యార్థుల తరపున ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరైనా విద్యా సంస్థలకి రాకూడదు, విద్యా సంస్థలకి అడుగు పెట్టకూడదు అని చెప్పి టేబుల్ జీవోలు ఇస్తా ఉన్నారు. మరి విద్యాశాఖ మంత్రి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నావు? నువ్వు అధికారంలోకి రావడం కోసం ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మూతపడిన పాఠశాలన్నింటినీ తెరిపిస్తానని చెప్పావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి యూనివర్సిటీల్లో ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేస్తానని చెప్పావు? ఏ విద్యార్థుల దగ్గరికి వచ్చి మెడికల్ విద్యను ప్రభుత్వ పరంలో నడిపిస్తాం, నూట ఏడు నూట ఎనిమిది జీవోలను రద్దు చేస్తామని చెప్పి ప్రామిస్ చేశావు. అంటే నువ్వు అధికారంలోకి రావడం కోసం మా యొక్క తల్లిదండ్రులకు మాకు ఎనలేనటువంటి హలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారం ఉంది కాబట్టి నియంతృత్వ పోకడలు చెల్లుబాటు అవుతాయంటే నీ యొక్క టేబుల్ జీవోలు, నీ యొక్క నియంతృత్వ ధోరణి చెల్లదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ విద్యాశాఖ మంత్రి కనపడడం లేదు. ఇవాళ గిరిజన ప్రాంతాలైనటువంటి పాడేరు నుంచి పార్వతీపురం మొదలుకొని ఇటుపక్క అనంతపురం జిల్లాలో సత్యసాయి జిల్లా వరకు ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పట్టించుకోవాయా అంటే లేదు, మా తోలల్లుడు ఉన్నటువంటి గీతం యూనివర్సిటీకి సంబరాలు జరుపుకోవడానికి వెళ్తాను, లేకపోతే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్తాను, లేకపోతే కేఎల్ యూనివర్సిటీకి వెళ్తానని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు విద్యాశాఖ మంత్రి. ఈ ఆంధ్ర యూనివర్సిటీలో విద్యార్థులు చచ్చిపోతా ఉన్నారు. శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో డిపార్ట్మెంట్ క్లోజ్ అవుతా ఉన్నాయి. యోగివేమన యూనివర్సిటీలో రెగ్యులర్ వైస్ ఛాన్సలర్లు కానీ, రెగ్యులర్ రిజిస్టర్లు కానీ, రెగ్యులర్ ఫ్యాకల్టీ కానీ ఇప్పటికీ నియమించలేదు. లేకపోతే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీలో విద్యార్థులకు డిపార్ట్మెంట్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉంది. మరి ఉన్నత విద్యారంగాన్ని ఏ విధంగా పరిరక్షిస్తారో ఈ విద్యాశాఖ మంత్రి, ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. పైపెచ్చు ఈ ఓట్ల కోసం, సీట్ల కోసం ఈ ప్రాంత ప్రజానికాన్ని, ఈ ప్రాంత విద్యార్థులను దశాబ్దాలుగా మోసం చేస్తూ ఉన్నారు. ఇవాళ యువగళం పాదయాత్ర సందర్భంగా రాయలసీమ ప్రాంత విద్యార్థులకు, రాయలసీమ ప్రాంత ప్రజానికానికి మిషన్ రాయలసీమ పేరుతో హార్టికల్ హబ్ చేస్తా, వ్యవసాయ కేంద్రిక పరిశ్రమ చేస్తా, లేకపోతే ఆటోమొబైల్ కంపెనీలను తీసుకొని వస్తా అని చెప్పి, లేదా స్పోర్ట్స్ స్పోర్ట్స్ హబ్గా కడపను చేస్తానని చెప్పి ప్రామిస్ చేశావు. ఇదే ప్రాంతంలో మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారు, స్పోర్ట్స్ శాఖ మంత్రి. మరి ఏ విధమైనటువంటి ఈ పాఠశాలలకు నిధులు కేటాయించావు? ఎన్ని స్పోర్ట్స్ యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వాటిని డెవలప్ చేస్తా ఉన్నావు? అవేం పట్టించుకోవడం లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులను, ప్రజానికాన్ని కల్లిబొల్లి మాటలు చెప్పి మోసం చేస్తూ ఉన్నారు. గ్రాడ్యుయేట్స్ అంతా దుబాయ్, కువైట్, ఖత్తర్ లాంటి ప్రాంతాలకు వలసపోతా ఉన్నారు. నిరుద్యోగం పేరుతో విద్యార్థులు ఇంకా చచ్చిపోతా ఉన్నారు. వాటి గురించి ఆలోచన చేయడం లేదు. నీకు ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చారు మా తల్లిదండ్రులు ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగించమని. మరి ఏ విధమైనటువంటి హక్కుతో ముప్పై సంవత్సరాలకు అపోలో లాంటి కంపెనీలకు దారాదత్తం చేస్తా ఉన్నావు? నిన్నటికి నిన్న పులివెందుల మెడికల్ కళాశాలలో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ను కూడా దొంగగా మీరు తీసుకొని వెళ్ళి వేరే చోట్ల ప్రాంతాలకు తరలిస్తా ఉన్నారు. నేరుగా రాజకీయ లబ్ధి కోసం, మా ఓట్ల కోసం మా యొక్క తల్లిదండ్రులు మభ్యపెడతా ఉన్నారు. దశాబ్దాలుగా మోసం చేస్తా ఉన్నారు.
ఈ యొక్క గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి పాడేరు లాంటి ప్రాంతాల్లో లేదా మదనపల్లి లాంటి ప్రాంతాల్లో లేదా ఆదోని లాంటి ప్రాంతాల్లో విద్యార్థులు డాక్టరేట్ చదివితే ఈ ప్రభుత్వం ఎందుకంత చులకన భావంతో ఉందని చెప్పి ప్రశ్నిస్తాను. కాబట్టి ప్ర- ప్ర- ఏదైతే మెడికల్ విద్య ఉందో ఈ మెడికల్ విద్యను ప్రభుత్వ రంగంలో కొనసాగించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ శ్రీకారం చుడుతుంది. నీ యొక్క అధికార అహాన్ని కిందికి దించే వరకు పోరాటం సాగిస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం.